ఫ్రెండ్ ఇద్దరు friends గురించి మాట్లాడుకుందాం, సరేనా? ఇదైతే మీకు చాలా క్లారిటీ అర్థమైపోయింది. చెప్తున్నా, సినిమా అనేది ఎప్పుడైనా సినిమా అనేది అది ఒక రంగుల ప్రపంచం. మనం సినిమా అని జస్ట్ ఒక ఆనందం కోసం మాత్రమే సినిమా చూడాలి, సినిమా life కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. చెప్తాను, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, కానీ ఇష్టంగా కొంచెం మంచిగా ఉండాలి. ఏది వచ్చినప్పుడు ఏంటో చూసినా నువ్వు మాట్లాడే విధానం కానీ ప్రతిదీ కానీ నువ్వు టైం స్పెండ్ చేస్తున్నా అతని ఫ్రెండ్ కావచ్చు, ఫ్రెండ్ తర్వాత ఇంకేదైనా కావచ్చు. మనకు ఫ్రెండ్ అన్నప్పుడు ఎట్లుంటుంది తెలుసా? ఇప్పుడు నాకు కూడా friends ఉంటారు. నా వర్క్ అయిపోయినా నా friends ప్రయారిటీ ఇస్తాను. వర్క్ అన్న మనకు ప్రయారిటీ ఇస్తున్నా అక్కడ ఏదో మ్యాటర్ ఉన్నట్టే. అర్థమైంది కదా నేను చెప్పేది? అదే అంటున్నాను, ప్రతి లిమిట్లో ఉంటే ఎవరికి కావాల్సింది బాగానే ఉంటుంది. సమాజం ఎప్పుడు ఏదనుకుంటారు, సమాజం అంటే ఎవరైనా కాదు, నువ్వు నేనే. అర్థమైంది కదా నీకు? నువ్వు నేనే సమాజం. మంచిగా ఉన్న ఎదుటి వ్యక్తి మంచిగా ఉండడం లేదు కదా. అట్లా చాలా మంది జీవితాలు పోతున్నాయి. ఎవరు కలిసిన పరిస్థితి కొంచెం బాగుంది, ఫ్రెండ్ ఫ్రెండ్ నాకు అక్క నాన్న నాన్న సరే ఓకే ఓకే అనుకో. తర్వాత ఈ కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్ చేయగానే చంపేయాలి, తీయాలి, life వాళ్ళకి.
ఓకే, ఈరోజు మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే చాలా మంచి టాపిక్ అనమాట. అది ఏంటిదంటే, సపోజ్ ఇప్పుడు మన రిలేటివ్ ఇప్పుడు మనం ఉంటాం కదా, మనం ఒక ఫ్రెండ్ ఇద్దరు friends గురించి మాట్లాడుకుందాం, సరేనా? ఇదైతే మీకు చాలా క్లారిటీగా అర్థమైపోయింది. ఇద్దరు friends ఉన్నప్పుడు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, నేను చెప్పేది రెండు విధాలుగా వీడియో వస్తుంది, బాయ్స్ గర్ల్స్కి ఇద్దరు. మీరు ఎవడే వీడియో చూస్తున్నా మీరు ఆ ప్లేస్లో ఉండి ఇమాజిన్ చేసుకుంటూ వినండి, అంతే నేను చెప్పేది, అర్థమైంది కదా? బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, ఇప్పుడు ఇద్దరు బాయ్స్ friends కానీ ఇద్దరు గర్ల్స్ friends కానీ, వీళ్ళిద్దరు నేను ఒకటే లాగా చెప్పేస్తున్నా, మీరు ఎవరు ఇమాజిన్ చేసుకుని మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఇప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే, ఇప్పుడు నువ్వు నీ ఫ్రెండ్ ఉన్నారు, నీ ఫ్రెండ్ ఉన్నారు కదా, అతనికి సపోజ్ కొత్తగా ఒక అమ్మాయి పరిచయం అయింది, అది వాళ్ళిద్దరు ప్రేమించుకుంటారు. నువ్వేంది ఈ మధ్యలో అమ్మాయి అనుకో, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ కానీ ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ నేను చెప్తున్నా, ఇద్దరు ఇమాజిన్ చేసుకోండి. ఇక్కడ ఒకళ్ళు తప్పు చేస్తారు. ఇప్పుడు నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ప్రేమించే ప్రేమించే వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు నువ్వేంది వాళ్ళని నువ్వు నీకు తెలిసిపోయింది, నీ ఫ్రెండ్ తెలియదబ్బా. తెలియనప్పుడు నువ్వేం చేస్తుంటావు, నువ్వు కొంచెం మంచిగా జోక్యం చేసుకుని ఎందుకంటే నా ఫ్రెండ్ life కదా అని చెప్పి నువ్వు తనని దారిలో పెట్టడానికి ట్రై చేస్తుంటావు కదా. చాలా సినిమాల్లో జరిగేది మనం క్యాజువల్గా చెప్తున్నా నీకు, నువ్వు దారిలో పెట్టడానికి నా ఫ్రెండ్ అది ఇది వాడిని మోసం చేయకూడదు అది ఇది ఇది అని నువ్వు చెప్తుంటావు వేరే పర్సన్కి, ఎవరు నీ ఫ్రెండ్ ప్రేమించే వాళ్ళకి. అప్పుడు ఏమైందంటే ఈ మిస్అండర్స్టాండింగ్లో నువ్వు అతను మంచి చెప్పే చెప్పే టైంలో నువ్వు అసలు ఎప్పుడు వాళ్ళకి నువ్వు దగ్గర ఉండవు. నువ్వేంటంటే కొంచెం చనువు తీసుకొని మాట్లాడుకుంది ఏంటంటే నువ్వు వాళ్ళకి కొంచెం దగ్గరగా కనిపిస్తున్నట్టు ఎవరు నీ ఫ్రెండ్ కనిపిస్తుంటుంది, అర్థమైందని చెప్పేది. అప్పుడేంది నీ ఫ్రెండ్ నువ్వు ఏ రోజు చెప్తున్నావు ఆ టాపిక్ డైవర్ట్ అయిపోయి మీ ఇద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా నీ ఫ్రెండ్ అనుకుంటాడు, అర్థమైంది కదా. అనుకొని ఇప్పుడు మొత్తం టాపిక్ అంతా వేరేలాగా డైవర్ట్ అయిపోద్ది. చెప్పింది అర్థమైంది కదా. అందుకే నేను అంటున్నా, నేను అట్లా జరగకూడదు అనుకుంటే నువ్వు నువ్వు ఎవరైతే ఏమైనా తప్పు చేస్తున్నారో నీ ఫ్రెండ్కి నువ్వు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చెప్పేసేయ్ చెప్పాలనుకుంటే. లేదు నా ఫ్రెండ్ వాళ్ళు లేకపోతే వాడు చనిపోతున్నా అంత డీప్గా చేస్తున్నా అనుకున్నప్పుడు నువ్వు అది నువ్వేమీ పీకలేవు వాళ్ళ కాడికి పోయి, అర్థమైందా? వీడు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేది ఒక ఎత్తు అయితే, అంత ఇప్పుడు వాడు చూసినప్పుడు ఏందని గట్టి మాట్లాడినప్పుడు నువ్వేడా థర్డ్ పర్సన్ నెక్స్ట్ పర్సన్ గురించి చెప్తావని నీ గురించి ఇక్కడ ఆటోమేటిక్గా సాడీలు మొదలైపోతాయి. నీ ఫ్రెండ్ నన్ను ఎట్లా అంటున్నా అట్లా అంటున్నా, అందుకే ఈ మధ్య రోజు ఎక్కువగా నాతో టైం స్పెండ్ చేస్తుండు, నన్ను బెదిరిస్తుండు అది ఇది అని చెప్పి ఏవో ప్రైవేట్ ఫోటోలు ఉన్నాయి అయ్యి అని చెప్తుండు అది అని చెప్పి నీ మీద నాలుగు లేనిపోయినా చెప్పేసి నిన్ను సంకనాకి గీయడానికి ట్రై చేస్తుంటుంది. అందుకే చెప్తున్నా, నువ్వు చాలా ఫ్రాంక్గా ఉండు. నీ ఫ్రెండ్ నీకు ఎంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఏ చేయాల్సిన ఏం అవసరం లేదు. నువ్వు నువ్వు డైరెక్ట్గా వెళ్ళి పీకేది ఏమి ఉండదు. వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఒక విధం ఉంటుంది, ఒక అండర్స్టాండింగ్ తోటి సపరేట్గా ఉంటారు వాళ్ళు. అబ్బాయిలకి అబ్బాయిలకి ఇద్దరు తన అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ఏంటిది నువ్వు ఫ్రెండ్కి చెప్పేసేయి, వాడు ఒకవేళ ఏమన్నా అయితే చనిపోతాడు అంత డీప్గా చేస్తున్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏం లేదు. డైరెక్ట్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్న చెప్పేయచ్చు, లేకపోతే నీ నీ మీ ఉంటారు కదా ఇప్పుడు ఫ్రెండ్ అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఎవరు మన అమ్మ నాన్నతో కూడా బాగా క్లోజ్గా ఉంటారు, వీళ్ళకన్నా చెప్పొచ్చు. లేకపోతే ఫ్రెండ్ సిస్టర్ ఎవరన్నా ఉన్నారు అనుకో, మన సిస్టర్ ఉన్నా కూడా వాళ్ళ చెప్పి నువ్వు ఇక్కడ నచ్చ చెప్పి నీకు ట్రై చేపించచ్చు. కానీ నువ్వు డైరెక్ట్ ఇన్వాల్వ్ కాకు. నా అనుభవంతో నేను చెప్తున్నా, ఏమైనా అర్థమైంది కదా నీకు చెప్పేది. నువ్వు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయిపోయినావు అనుకో, సీన్ వేరేలాగా ఉంటుంది. ఇక్కడ నువ్వు ఏంటంటే రోజు రోజు కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నందువల్ల మొత్తం నీ ఫ్రెండ్ అర్థం చేసుకోవడం, నువ్వు ఒకసారి ఆ ప్లేస్లో నువ్వు ఉండి అర్థం చేసుకో. ఏంది నువ్వు ఎప్పుడు ఈ వ్యక్తితో పరిచయం లేని వ్యక్తివి నువ్వు, నువ్వు సడన్గా ఇప్పుడు నా ఫ్రెండ్ జీవితం చక్క పెట్టేస్తా అని చెప్పి నువ్వు పెద్ద పుడింగాల వచ్చి రోజు రోజు దగ్గర దగ్గర అవుతుంటే అదే ప్లేస్ నువ్వు నువ్వేమనుకుంటే చెప్పు, సడన్గా మాట్లాడినోడు ఇప్పుడు కొంచెం ఎక్కువ టైం స్పెండ్ ఎందుకు చేస్తున్నా డౌట్ రాదా? అవునా కాదా? రెండు కోణాలుగా ఆలోచించాలి. ఎప్పుడైనా నేను చెప్తుంటా కదా, ఒక్క సైడే కాదు రెండు సైడ్లు ఆలోచించినప్పుడే దాని వాల్యూ అంటే మనకు తెలుస్తుంది. నేను చెప్తాను, నాకు అది నీ friendship నీకు ఎంత ఇంపార్టెంటో దీని గురించి నువ్వు అసలు ఇన్వాల్వ్ అవ్వాల్సిన, ఒకవేళ చేయాలనుకుంటే ఫ్రెండ్కి వాడు వినలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చెప్పవచ్చు, ఫ్రెండ్ సిస్టర్ ఉంటే వాళ్ళ చెప్పవచ్చు, సపోజ్ నీ క్లోజ్ ఉంటే మీ సిస్టర్ కానీ ఎవరికైనా కానీ దాన్ని బయట పెట్టిన కానీ వాడికి కొంచెం దూరం చేయడానికి ట్రై చేయాలి. కానీ నువ్వు ఎప్పుడైతే ఆ పర్సన్ తోటి నువ్వు అబ్బాయి కానీ అమ్మాయి కానీ నువ్వు మాట్లాడడం చేయటం కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ చేసినావు అనుకో, నీ జీవితం నిజంగానే సంకనాగిపోయింది. ఇలా చేయొద్దని నేను చెప్తున్నా. చాలా మంది ఇట్లా సంకనాగించుకుంటారు జీవితాన్ని. నేను అంటున్నా ఎందుకంటే నీ గురించి నీ ఫ్రెండ్కి నైంటీ నైన్ పర్సెంట్ తెలుసు. ఇంకొకటి ఇక్కడ సిచ్యువేషన్ ఏంది, నువ్వు చిన్నప్పటి నుంచి నువ్వు నీ ఫ్రెండ్తో ఉన్నావు, ఈ ఒక సంవత్సరం వచ్చి నీ మాటలు నమ్మిండు అని నువ్వు అనుకోవచ్చు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే సిచ్యువేషన్ నీ ఫ్రెండ్ నమ్మేటట్టు ఉంటుంది అబ్బాయి. ఈడ వాడు అక్కడ అమ్మాయి చెప్పిందని వాడు నమ్మ నమ్మతలేడు. ప్రతి ఒక్కడు అమ్మాయి చెప్పిన నీ ఫ్రెండ్ నన్ను వదిలేసిండు అనేది అది వేస్ట్ మాటలు. సినిమాలో మనం చూపించడం కూడా అట్నే చూపిస్తుంది. నేను చెప్తున్నా కదా, సినిమా అనేది ఎప్పటికైనా సినిమా అనేది అది ఒక రంగుల ప్రపంచం. మనం సినిమా అని జస్ట్ ఒక ఆనందం కోసం మాత్రమే సినిమా చూడాలి, అర్థమైంది? సినిమా life కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అదేంది నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ ఏంది, ఫ్రెండ్ దగ్గర ఇట్నే ఉంటది. నువ్వు రోజు ఎప్పుడు కాలం మాట్లాడినోడు ఊక అమ్మాయితో కనిపిస్తుంటే ఊక మాట్లాడుతూ ఉంటే ఎవరికైనా డౌట్ వస్తా రాదు. నువ్వు సడన్గా ఎవడైనా మన గలీలో కానీ ఎక్కడైనా మాట్లాడుకున్నా ప్రతి ఒక్కడు అదే అనుకుంటాడు. నువ్వు ఊక మాట్లాడుతుంటావు, ఊక చేస్తున్నావు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వేం అవసరం లేదు. నువ్వు టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నావు అంటే ఈ ఫ్రెండ్కి కాదు పక్కన వాడికి ఎవరికైనా అదే డౌట్ వస్తుంది. అర్థమైంది? నువ్వు పొడిచేది ఏం లేదు. నువ్వు ఏమన్నా చేయాలనుకుంటే చెప్పినా కదా, వీటిలో నేను చెప్పినట్టు లేదో ఒకటి చేయకుండా డైరెక్ట్ నీ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, నువ్వు చేయకూడదు. ఇంకొకటి మెయిన్గా నేను చెప్పే సబ్జెక్ట్ గురించి దీని ఒక్కదాని గురించి చెప్పు. సెకండ్ ఏంటంటే ఇప్పుడు ఫ్రెండ్ సర్కిల్ ఇప్పుడు చాలా మంది మోసం చేస్తారు, అది ఇది తర్వాత విషయము. ఇప్పుడు మనం ఈ మధ్య కూడా ఒక న్యూస్ వచ్చింది, చాలా న్యూస్లు వస్తుంటాయి. నా ఫ్రెండ్ ఉదయ్ డెకార్డ్స్ అనే దాంట్లో మీరు వెళ్ళి అతను ఒకసారి ఉదయ్ డెకార్డ్స్ అని కొట్టండి, దాంట్లో చాలా ఇట్నే మిస్టరీ స్టోరీస్ ఉంటాయి. ఏదో నేను ఈ మధ్య నా వన్ వీక్, ఎందుకంటే మా నా ఫ్రెండ్ కాబట్టి వీడియోస్ చూస్తుంటాను అనమాట. ఉదయ్ డెకార్డ్స్ అని నేను ఒక అబ్బాయి అంటే ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రేమించుకుంటే అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ని అతనికి పరిచయం చేసిందంట. పరిచయం చేస్తే ఏమైంది, ఈ ఈ అమ్మాయిని వదిలేసి వాళ్ళిద్దరు కమిట్ అయిపోయి ఈ అమ్మాయి తెలిసేసరికి అక్కడ థర్డ్ ఫోర్త్ ఫ్లోర్ నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకొచ్చి ఈ అమ్మాయిని కొట్టి చంపేశారంట. ఇలా కూడా జరుగుతాయి. ఇది తర్వాత సబ్జెక్ట్ మ్యాటర్. ఎందుకంటే మనకు మధ్యలో వాళ్ళు వాళ్ళ friendship ఎక్కడి నుంచి ఉందో ఎట్లా ఉందో కానీ నేనేందంటున్నానంటే నిజమైన friendship గురించి చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు వేరే విషయం వాళ్ళు ఎట్లా చేస్తారు అలాంటి friends గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. నేను కుదిరితే దాని గురించి ఒక వీడియో చేస్తాను నేను. ఆ తర్వాత దాని టాపిక్ పక్కన పెట్టేసేయండి. నేను ఇది నిజమైన friendship గురించి మాట్లాడుతాను. నీ ఫ్రెండ్ నువ్వు దూరం చేసుకోవద్దు అనుకుంటే నిజంగా నేను చెప్పినట్టే చేయండి. ఎందుకంటే డైరెక్ట్ మన ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండకూడదు. ఎందుకంటే ప్రతి వాడు అనుకోవడం కాదు, మనమే ఎవరితో చూసి మనకు సపోజ్ మన సిస్టర్ ఉంది, మన ఫ్రెండ్ మామూలు మాట్లాడు, క్యాజువల్ వాడు ఏదో ఉద్ధరిద్దామని మాట్లాడుతున్నాడు అనుకోండి, మనకి మనకి రోజు మాట్లాడుతూ మనకు ఒక డౌట్ వస్తుందా రాదా? వీళ్ళు ఆలోచించుకో, నువ్వు అక్కడ జరిగిన సిచ్యువేషన్ నువ్వు నీ ఇంట్లో జరిగిందని ఆలోచించుకో, నీకు కూడా అదే డౌట్ వస్తుంది. అందుకే చెప్తున్నా, నువ్వు అబ్బాయి ఇప్పుడు సపోజ్ ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడు, సమాజం ఇలా మాట్లాడుకుంటుంది కాదు, నువ్వు అలా చేస్తున్నావు కాబట్టి మాట్లాడుకుంటుంది, అది గుర్తుపెట్టుకో. నీకు మాట్లాడాల్సిన అవసరం ఏంది? సడన్గా ఇప్పుడు నువ్వు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా నువ్వు ఎవరితో మాట్లాడతలేవు. ఇప్పుడు మన ఇంటి పక్కన ఒక అబ్బాయి అమ్మాయి ఉందనుకో, నేను నేను బాయ్ కాబట్టి అమ్మాయి అని చెప్తున్నా. సరే ఇప్పుడు అమ్మాయి కాదు, నువ్వు గర్ల్ చూసే గర్ల్ అంటే పక్కన అబ్బాయి అనుకో, నువ్వు అతను ఎప్పుడు మాట్లాడినా నువ్వు సడన్గా ఎందుకు మాట్లాడతావు? మాట్లాడితే మాట్లాడితే ఏం, ఏం చేస్తారు? సమాజం ఎప్పుడు తప్పు, ఒక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటే తప్పుదో పట్టుకుంటుంది అట్లా ఇట్లా అంటారు. సమాజం ఎప్పుడేం తప్పు అనుకోదు, సమాజం ఎప్పుడు ఒకటేలాగా ఉంటుంది. బావ బావ మరదలేదు, బావ మరదలు రోడ్డు మీద పోతుంటే ఎవడైనా తప్పు అనుకోడు, అర్థమైందా? ఇప్పుడు ప్రతి పల్లెటూరులో ప్రతి ఊర్లోకి వెళ్ళి చూడండి, ఏమైనా అవసరం అయితే బండి మీద తీసుకెళ్ళి వదిలిపెడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి క్లోజ్గా ఉంటారు, దాన్ని ఎవడేమో తప్పుగా అనుకోరు. ఇక్కడ ఏంది, మనం నువ్వు ఎప్పుడైతే నువ్వు సడన్గా ఇప్పుడు ఒక వ్యక్తి మనం పక్క పక్కన ఉంటున్నా కూడా ఒక వ్యక్తిని పట్టించుకోకుండా సడన్గా నువ్వు క్లోజ్గా ఉంటున్నా, సడన్గా నువ్వు మా మాట్లాడుతున్నా కూడా ఎవరైనా ఒక ఫ్రెండ్ వస్తుంది, ఒక అమ్మాయి అనుకో, మేము బెస్టీ అంటాం. సడన్గా ఒక అమ్మాయి వచ్చేప్పుడు నువ్వు బెస్టీ అంటే ఎవడు నమ్మడానికి పూరి చెవులో పూలు పెట్టుకోలేదు అంటుంటారు. అది నిజమే కదా. సడన్గా ఒక అమ్మాయి ప్రేమ కలిగిందంటే ఎవడన్నా నమ్ముతాను. సడన్గా ఒక అబ్బాయి అమ్మాయికి ఒక అబ్బాయికి friendship కుదిరిందంటే అది మనం డైజెషన్ చేసుకోవడానికి చాలా ఎక్కువ అంటారు చూసిన మింగుడు పడదు ఎవరికి, ప్రతి ఒక్కరికి. అది నిజమే. మనం చేసే ప్రవర్తనలు అట్లుంటాయి మనకి. మనం మాట్లాడేది కూడా కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నీ ఇష్టం వచ్చినట్టే ఉండు. ఉండేటప్పుడు నీ ఇష్ట ఇష్టంగానే మంచిగా ఉండాలి. అర్థమైంది కదా నేను చెప్పింది? నేను కొంచెం అర్థం కాబట్టి కొంచెం మళ్ళీ చెప్తాను విను. నీ ఇష్టం వచ్చినట్టే ఉండు, కానీ ఇష్టంగానే కొంచెం మంచిగా ఉండాలి. ఏది వచ్చినప్పుడు అంటారు చూసినావా, నువ్వు మాట్లాడే విధానం కానీ ప్రతిదీ కానీ నువ్వు ఓవర్ టైం స్పెండ్ చేస్తున్నావు అంటే అది అతనికి ఫ్రెండ్ కావచ్చు, ఫ్రెండ్ తర్వాత ఇంకేదైనా కావచ్చు. మామూలుగా ఒక ఫ్రెండ్ అన్నప్పుడు ఎట్లుంటుంది తెలుసా, ఇప్పుడు నాకు కూడా friends ఉండరు. ఇప్పుడు నా వర్క్ అయిపోయినా నేను నా friends ప్రయారిటీ ఇస్తాను. వర్క్ అన్నావు నువ్వు అక్కడ ప్రయారిటీ ఇస్తున్నావు అంటే అక్కడ ఏదో మ్యాటర్ ఉన్నట్టే. అర్థమైంది కదా నేను చెప్పేది? అదే అంటున్నాను నేను, ప్రతిదీ లిమిట్లో ఉంటే ఎవరికి కావాల్సింది అది బాగానే ఉంటుంది. సమాజం ఎప్పుడు ఏది అనుకుంటుంది అంటే సమాజం అంటే ఎవడేం కాదు, నువ్వు నేనే. అర్థమైంది కదా నీకు? నువ్వు నేనే సమాజం. పక్కన మిగతా సపరేట్గా ఏం రాదు. నువ్వైనా ఇద్దరు సపరేట్గా ఇప్పుడు కలవని వాళ్ళు కలుసుకుంటా మాట్లాడుకుంటున్నారు అనుకో, ఏదో ఉందని అనుకుంటారు, అదే ఉంటది, ఉండేది కూడా అదే. తర్వాత ఇదంతా ఇట్లా అనుకోరు అట్లా అనుకుంటారు. నేను ఫస్ట్ నుంచి ఒకటే లాగుంటే ఎవడేమనుకోడు, అది బావ మరదలు అని చెప్పి చిన్నప్పటి నుంచి అలా అట్లనే ఉంటారు అని చెప్పి ఇంట్లో వాళ్ళు కూడా ఏమనుకోరు, చాలా సనువు ఒక సిస్టర్ అండ్ బ్రదర్ లాగే ఉంటారు, పట్టించుకోరు కూడా. కొంచెం ఊళ్ళలోకి వెళ్తే మనకు అర్థమవుతుంది. మన సిటీలలో ఎప్పుడు ఇంట్లోనే నీ ఇంట్లో నేను నా ఇంట్లో నేను ఉంటా, సడన్గా కలుసుకుంటా చెట్టాపట్టలు వేసుకొని తిరుగుతా ఉంటే సమాజం ఇట్లా అనుకుంది అట్లా అనుకుంటారు. సమాజమే కాదు, నువ్వు నేనే సమాజం. ఇది గుర్తు చేసుకున్నప్పుడు అందరూ బాగానే ఉంటారు, ప్రతి ఒక్కరు బాగా ఉంటారు. ప్రతిదానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా, ఇష్టం వచ్చినట్టే ఉండు, దానికి నీ ఇష్టానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఏంది లిమిట్ అంటే నేను అట్లా ఉండదు ఇట్లా ఉండదు అని అంటలేను. నువ్వు సడన్గా కలిసిన అపరిచితులతో జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నా. నువ్వు ఓవర్గా ఉన్నా కూడా నువ్వు ఎంత మంచిగా ఉన్నప్పుడు, నువ్వు అబ్బాయి కానీ అమ్మాయి కానీ అంటున్నావు, సపోజ్ నువ్వు అమ్మాయి అనుకో, నువ్వు మంచిగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి బాగున్నప్పుడు నువ్వు అతన్ని ఫ్రెండ్ లాగా చూస్తున్నావు. అతను సపోజ్ ఏం చేస్తుంటే ఎవరికైనా తెలుసు, అతను నిన్ను ఏలాగా అనుకుంటుండో, లేకపోతే సపోజ్ నిన్ను ఏదన్నా చెప్పిన ఉదయ రికార్డ్స్ అని ఒకసారి వెళ్ళి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు అర్థమైపోద్ది అతని వీడియోస్. వీడు ఎక్కువ క్రైమ్ గురించే చెప్తుంటాడు, రికార్డ్స్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అతను ఇట్నే ఇన్స్టాగ్రామ్ గురించి ఇంకా ఎందుకు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ నువ్వు మంచిగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి మంచిగా ఉంటాడని లేదు కదా. అట్నే చాలా మంది ఇప్పుడు జీవితాలు పోతున్నాయి. ఎవరో కలిసిన అపరిచితులతోటి కొంచెం బాగుండి ఫ్రెండ్ ఫ్రెండ్ అని అక్క అక్క అనగానే అన్న అన్న అనగానే సరే ఓకే ఓకే అనుకుని తర్వాత వీడు కొంచెం డిస్టర్బ్ డిసప్పాయింట్ చేయగానే చంపేయడాలు అయితే చేయడాలు, వీళ్ళు life పోవడం వాళ్ళ life వాడు అపరిచితుడే, వాడు అదే ఉద్దేశం మన కాడికి వచ్చినప్పుడు మనం మాట్లాడేది కొంచెం ఎదుటి దూరపు వ్యక్తులతో కానీ ఎదుటి వ్యక్తులు కానీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. నేను ఈ వీడియోలో చెప్పడం ఇదే అనమాట. ఎందుకంటే మన హద్దులు మనకు ఉండాలి. ఎందుకంటే మన హద్దులు సమాజం, నువ్వు నేను అనగా నువ్వు నేనే సమాజం. మనం మాట్లాడుకునేటప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుని కొట్లాడుకోవచ్చు, గొడవ పడుకోవచ్చు. ఎందుకంటే సమాజం కదా, మనమే కదా సమాజం. ఏదైనా బాగానే ఉంటుంది. నీకన్నా నాకన్నా ఏమైనా జరిగిందంటే సమాజం ఉండదు, ఏమన్నా డైరెక్ట్ అంటారు చూసినా పరలోకమేం కాదు, ఏముండదు. అందుకే ప్రతి ఒక్క లిమిట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ బతకాలంటే మన లిమిట్తోనే బతకాలి. ఏంటి మన హద్దులు ఎదుటోడే మనం చంపేయచ్చు, వాడితో మనం బాగున్నాం అనుకో, మనం మన life మనకు అర్థమైపోయింది. ఇక్కడ మనం బతకడానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలను పక్కా పాటించాలి. పాటించిపోయినా గిట్నే ఎవడో ఒకడు వచ్చి అక్క అక్క అన్న అన్న అనుకుంటా వచ్చి వేసేసి వెళ్ళిపోతారు. మన ఆస్తి అనేది ఇంకోపోవచ్చు, మన అనేది ఇంకోపోవచ్చు, ఏదైనా ఏదన్నా చేయొచ్చు. అందుకే కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు పక్కా పాటించాలి. పాటించినప్పుడు నువ్వు ఇక్కడ సర్వైవ్ కాగలుగుతావు. నువ్వు సర్వైవ్ కావాలి, నీ life ఉన్నన్ని రోజులు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సర్వైవ్ అవ్వాలి. అప్పుడే నీ life ఒక అర్థం ఉంటుంది. నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నీ గోల్ అనేది ఎక్కడ ఉంటుందో ఆ గోల్కి నువ్వు చేరుకుంటావు. అర్థమైందా? ప్రతిదాన్ని లిమిట్గా చేసుకో నువ్వు ఇక్కడ బతకడానికి. అర్థమైంది? వచ్చే ప్రతి అపరిచితుడిని నమ్మకు. ఈ రోజుకి ఈ వీడియోకి ఇంత మాత్రమే. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.